మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు telangana ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. Rangareddy జిల్లా బండ్లగూడలో సుమారు ముప్పై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి ప్రారంభించారు. హిమాయత్ నగర్ వద్ద వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్, కిస్మత్పూర్ గ్రామంలో సుమారు పన్నెండు కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్ భవనాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ chief whip Mahender Reddy, Rajendranagar M L A Prakash గౌడ్తో కలిసి ప్రారంభించారు.
దానికి పెద్దలు చంద్రబాబు గారు, ప్రసాద్ స్పీకర్ గారు, మహేంద్రన్న గారు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ఐదేళ్లలో ఎంతో మంచి డెవలప్ చేసుకున్నాం. నిజంగా కూడా నేను ఎమ్మెల్యేగా ముందు గెలిచినప్పుడు మీకు అందరు తెలుసు, ఈ అంతా కూడా ఏ విధంగా ఉండే, ఎట్లా ఉండే మీ అందరూ తెలుసు. మంచినీటి సమస్యకు పైప్ లైన్ పరిస్థితి ఉండే. నేను గెలిచిన తర్వాత నిజంగా కూడా ఈ పదహారు సంవత్సరాలలో ఎంతో మంచి అభివృద్ధి చేసుకున్నాం. అభివృద్ధి చేసుకుని ఈ రోజు ఎంతో ముందుకు పోతున్నాం. ఇలా మున్సిపల్ ఆఫీసు ఇదే కాదు, కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఐదు మున్సిపల్ ఆఫీసులలో మంచి మున్సిపల్ ఆఫీస్ కట్టుకున్నాం. ఈ రోజు దాని ప్రారంభం చాలా అదృష్టం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ ప్రభుత్వం అయినా చేసే పనులను ఇంకో ప్రభుత్వం వచ్చి పూర్తి చేసి అది నాకు చాలా గొప్పతనం మేము చూస్తాం. మేము మా ముఖ్యమంత్రి అలాంటి ముఖ్యమంత్రి గారు చాలా రేవంత్ రెడ్డి గారు ఏ పనులున్నా పూర్తి చేసుకొని దాన్ని ఇనాగ్రేట్ చేసుకొని ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో అధికారులు కూడా దీన్ని నిజంగా కూడా ఇక్కడ ఉన్న కమిషనర్ గారు, కార్పొరేటర్ గారు, మేయర్ గారు అందరూ కూడా ఎంతో సహకరించి ఐదేళ్లలో మంచి డెవలప్ చేసుకున్నాం. చేస్తున్న ఆశతో మేము ఉన్నాం. ప్రజలు కూడా నమ్మిస్తున్నారు. మేమందరూ కూడా ముఖ్యమంత్రి గారి తీసుకుపోయి దృష్టి తీసుకుని అన్ని డెవలప్ చేసే బాధ్యత తీసుకుంటాం.
నూతనంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకోవటం, ప్రజలకు అందుబాటులో ఈ కార్యాలయానికి సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించాలని ప్రారంభోత్సవం చేసుకొని మా స్పీకర్ గారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి ప్రారంభోత్సవం చేసుకోవటం చాలా సంతోషం. ఈ ప్రాంత వాసులు అందరూ కూడా బండ్లగూడకు సంబంధించిన ప్రాంత వాసులు వారికి.